Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు వీడియో వచ్చేసి carroteggcurry అనమాట. ఇది చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం క్యారెట్ అనేది డైరెక్ట్గా ఎక్కువ తినలేము కదా, సో అలాంటప్పుడు ఉత్త క్యారెట్ ఫ్రై కూడా మనం తినలేము కాబట్టి ఈ విధంగా నేను చెప్పినట్టుగా అయితే క్యారెట్ ఎగ్ ఫ్రై అయితే చేసుకోండి. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కూర కలుపుకొని తింటే చాలా యమ్మీగా అయితే ఉంటుందన్నమాట. నేనైతే వీక్లీ వన్స్ అయినా కానీ కంపల్సరీ చేస్తానండి. నేనైతే క్యారెట్ మొత్తం కూడా ఈ విధంగా మంచిగా నీట్గా అయితే పొడవుగా వచ్చేటట్టు అయితే తురిమేసుకున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మంచిగా తురుముకున్నటువంటి ఈ క్యారెట్ ఫ్రై కూడా మొత్తం వేసేసుకుందాము. ఫ్రెండ్స్, క్యారెట్ వల్ల చాలా మంచి మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. బ్లడ్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. పిల్లలు డైరెక్ట్గా క్యారెట్ తినడానికి ఇష్టపడరు. అట్లాంటి వాళ్ళకి ఈ విధంగా అయితే మనం చేసివ్వచ్చు. carrotjuice కానీ, లేదంటే ఇట్లా క్యారెట్ ఫ్రై కానీ. కొంతమంది పిల్లలు అయితే డైరెక్ట్గా క్యారెట్ తినేస్తారు. అట్లాంటి వాళ్ళకైతే ప్రాబ్లం ఉండదు. మా పాప లాంటి వాళ్ళకైతే క్యారెట్ అసలు డైరెక్ట్గా తినదండి తను. నేను కొడితే తింటారు, లేదంటే లేదు పిల్లలు. అలా పిల్లల్ని కూడా పొద్దా కొట్టకూడదు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే తనకి నచ్చిన విధంగా ఇట్లా బ్రేక్ఫాస్ట్లో కానీ ఇడ్లీలో కానీ క్యారెట్ అనేది మిక్స్ చేసి అయితే తనకి పెట్టేస్తానమాట. కానీ చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. మనమైతే ఇట్లా ఫ్రై క్యారెట్ అనేది మనకి ఫ్రై అవటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి సో మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని క్యారెట్ అనేది మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. మనకి ఈ క్యారెట్లో వాటర్ అంతా పోవటానికి ఒక 10 మినిట్స్ అయితే టైం పడుతుందన్నమాట. మనము కొంచెం ఫ్రై అయిన తర్వాత మన టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అనేది క్యారెట్కి అయితే వేసేసుకుందాము. కానీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మనకి మనం కోడిగుడ్డు పరుటు చేసుకుంటాం కదా, దానికన్నా కూడా ఈ విధంగా చేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియో ఇంకొంతమంది ఎక్కువ మంది చూడటానికైతే చాలా యూజ్ అయితే అవుతుందన్నమాట. ఇదిగో చూడండి, ఇట్లా మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. నాకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, సిస్టర్ మీరు హెన్నా అనేది హెయిర్కి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోకి అయితే ఒక సిస్టర్ అడిగారు, మీరు హెన్నా పౌడర్ ఎలా మిక్స్ చేస్తారు ఏంటి, అది ఎట్లా హెన్నా పౌడర్ ప్రాసెస్ చెప్పండి అన్నారు. సిస్టర్ మీకు 2-3 డేస్లో నేనైతే వీడియో అనేది రిలీజ్ చేస్తాను, ఓకేనా? ఇదిగో ఇట్లా మనం క్యారెట్ అనేది మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ, హైలో మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ క్యారెట్ అనేది మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. మనకి క్యారెట్ ఫ్రై అయ్యేటప్పుడు చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇదిగో చూసారు కదా, మనం ఫస్ట్ వేస్తే చాలా క్యారెట్ అయింది, ఇప్పుడు చూడండి కొంచెం అయింది. అంటే మనకి మ్యాక్సిమం క్యారెట్ అనేది ఉడికిపోతుంది అనమాట.
ఇది ఇప్పుడు నేను మొత్తం 4 ఎగ్స్ అయితే వేస్తున్నాను ఇందులో. ఈ కోడిగుడ్లు అనేది మీ ఆప్షన్ అనమాట. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసేసుకోవచ్చు. నేనైతే 4 ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ 4 గుడ్లు కూడా పగలగొట్టి అయితే వేసేసుకుంటాను. ఇదే విధంగా మనం పిల్లలకి ఎగ్ కూడా మనం పెట్టిన వాళ్ళం అవుతాము, క్యారెట్ కూడా పెట్టిన వాళ్ళం అవుతాము. కోడిగుడ్లో మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది కాబట్టి గుడ్డు అనేది కూడా పిల్లలకి చాలా ఇంపార్టెంట్ అనమాట. అందులో మా పాప వైట్ తింటుంది కానీ లోపల ఎల్లో ఎగ్ అయితే అస్సలు తిందనమాట. సో తనకైతే ఈ విధంగా అయితే నేను అలవాటు చేస్తున్నాను. మెల్లిమెల్లిగా ఇట్లా పెట్టేసుకుంటే ఈజీగా తినేసేస్తారు. ఈ కోడిగుడ్డు వేసుకున్న తర్వాత మనం మొత్తం గబగబా కలిపేయకూడదండి. మొత్తం గబగబా కలిపేస్తే ఏమవుతుందంటే మొత్తం పొడి పొడిగా అయిపోతుంది. కొంచెం ఒక కోడిగుడ్డు కొట్టేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అట్లానే కదలకుండా ఉంచేసేస్తే మనకి ఎగ్ అనేది మంచిగా సపరేట్గా ఉంటుందన్నమాట. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి నేను ఎట్లా కలుపుతున్నానో, ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఇట్లా ఈ ఎగ్ వేసిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్డు స్మెల్ వస్తుంది కదా, ఆ ఎగ్ స్మెల్ కూడా లేకుండా మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇందుట్లోకి ఇంకా రైస్లోకి మనకి ఎటువంటి కర్రీ అనేది కూడా అవసరం లేదనమాట. చపాతీలోకి పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీ టేస్ట్కి సరిపడినంత కారం అయితే వేసుకోండి. ఇప్పుడు నేను కారం కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకి క్యారెట్ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, సో నేను కొంచెం కారం అనేది ఎక్కువగానే వేస్తున్నాను. కానీ ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవటం చాలా సింపుల్ అండి. కాకపోతే మనం క్యారెట్ తురుముకోవడమే మనకు కొంచెం లేట్ అవుతుంది, కానీ చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత మనము ఒక 5 మినిట్స్ మాత్రం సిమ్లోనే ఉడికించుకోవాలి. ఎందుకు అంటే కారం స్మెల్ అనేది రాకుండా ఉండాలన్నమాట. ఎందుకు మనం లంచ్ బాక్స్లో కూడా యూస్ పెట్టేసుకుంటాం కదా ఇదే కర్రీని, అందుకు మనకి మధ్యాహ్నం తిన్నా ఈవినింగ్ తిన్నా కానీ మనకి స్మెల్ అనేది ఉండదన్నమాట. కూర అంత టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. వీడియో చూసినప్పుడు ఒక్క చిన్న లైక్ ఇవ్వచ్చు కదా, మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్లీ మన ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో నేను మా పాపకైతే లంచ్ బాక్స్ ఇదే పెడుతున్నాను. నేను వీడియోకి ఒక కర్రీ అట్లానే బాక్స్లోకి ఒక కర్రీ అయితే ఎప్పుడు చేయనండి. నేను వీడియో ఏదైతే చేస్తానో అదే మా పాపకి మా నాన్నగారికి అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టేసేస్తాను. ఇప్పుడు మా పాపకైతే లంచ్ బాక్స్లో కూడా నేను ఈ క్యారెటే పెట్టేసేస్తున్నాను. తనకైతే చాలా ఇష్టం అనమాట. ఇట్లా చేస్తే డైరెక్ట్గా అయితే తినదు, ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా తింటుంది. వేడివేడి అన్నంలో క్యారెట్ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్లానే నాకు కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye friends.